శ్రీ శివమహాపురాణంలోని కోటిరుద్ర సంహితలోని ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. సూత మహాముని ఈ విధంగా చెప్పారు. ఎక్కడెక్కడైతే భక్తులు భగవంతుని ప్రార్థించారో అక్కడక్కడల్లా లింగ రూపాన అవతరించాడా జంగమయ్య. సోమనాథ జ్యోతిర్లింగ చరిత్ర. దక్ష సంతతిలోని అశ్వని మొదలు రేవతి వరకు గల 27 కన్యలను చంద్రుడికిచ్చి పెళ్లి చేశారు. వారిలో రోహిణి ఒక్కతి అందే అధికమైన వాంఛాయుతుడైన చంద్రుడు తక్కిన 26గురిని నిర్లక్ష్యం చేసేవాడు. వాళ్ళంతా కలిసి తండ్రి అయిన దక్షుడికి తమ కష్టాన్ని చెప్పుకున్నారు. దక్షుడు ఒకటికి రెండుసార్లు చంద్రుణ్ణి మందలించి చూశాడు. కానీ చంద్రుడేమీ మారలేదు. ఎప్పట్లాగానే 26 భార్యలను బాధ పెడుతూ ఒక్క రోహిణితో మాత్రమే సుఖంగా ఉండేవాడు. కడుపు తరుక్కుపోయింది దక్షుడికి. క్షయరోగివై పొమ్మని శపించాడు అల్లుడిని. తక్షణమే అంటుకుంది ఆ జబ్బు. దాంతో చంద్రుని యొక్క కాంతి తరిగిపోనారంభించింది. దీనాతిథుడైన చంద్రుడు బ్రహ్మను ఆశ్రయించాడు. ప్రభాస క్షేత్రంలో పార్థివలింగారాధన చెయ్యి అంటూ అతనికి మహామృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశించాడు బ్రహ్మ. ఆయన చెప్పినట్లే తపించాడు చంద్రుడు. మృత్యుంజయ మంత్రజపం 10 కోట్లు పూర్తయ్యేసరికి 6 నెలలు పట్టింది. ప్రత్యక్షమయ్యాడు పశుపతి. ఇక నుండి కృష్ణపక్ష దినాలలో నీ కళలు తగ్గి తిరిగి శుక్లపక్షంలో దినదినాభివృద్ధి చెందుతాయి అని దక్షశాపాన్ని సంస్కరించి దీవించాడు రుద్రుడు. ఆ వేళకక్కడికి చేరిన బ్రహ్మేంద్రాదుల కోరికపై చంద్రుడి పేరు మీద అప్పటికప్పుడే సోమనాథమనే జ్యోతిర్లింగంగా పరిణమించాడు. ఇక్కడి చంద్రకుండంలో 6 మాసాలు విడవకుండా స్నానం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి. ఈ క్షేత్ర ప్రదక్షిణ వలన భూప్రదక్షిణ ఫలం సిద్ధిస్తుంది. సోమనాథుడు నర్చించిన వారికి కుష్టు, క్షయాది సమస్త మహావ్యాధులు ఉపశమిస్తాయి. శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగ కథ. రావణావధార్థమై విష్ణువు రాముడిగా మానవావతారం దాల్చినాడు. సీతను మనువాడాడు. తాను అరణ్యవాసానికే వెళ్ళేటప్పుడు ఆమెను కూడా తనతో తీసుకువెళ్ళాడు. అక్కడ లంకేశ్వరుడు సీతను అపహరించాడు. రాముడు లంక మీద దండు ప్రకటించాడు. ఎక్కడో నడి సముద్రంలో ఉందా లంకానగరం, ఎలా వెళ్ళడం అని ఆలోచించాడు రాముడు. శివార్చనే తరుణోపాయంగా భావించి ఆ సముద్రం తీరాననే పార్థివలింగాన్ని అర్చించాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు.
అడిగినవన్నీ ఇచ్చాడు. చివరగా రాముడు, స్వామి, నా యందు అనుగ్రహం ఉంచి ఇక్కడే స్థిరంగా ఉండవయ్యా అని ప్రార్థించిన మీదట శివుడక్కడ రామేశ్వరుడనే పేరున జ్యోతిర్లింగంగా ప్రాదుర్భవించాడు. ప్రయాగ నుంచి గంగాజలం తెచ్చి ఈ దక్షిణ సముద్ర తీరాన్ని గల రామేశ్వర లింగాన్ని అర్చిస్తే వచ్చే ఫలం అంతా ఇంతా కాదు. అర్చించిన మరు క్షణంలోనే జీవన్ముక్తులవుతారని శివుడు అనుగ్రహించాడు. అట్టి భక్తులకు అమరులకైనా లభించని భోగభాగ్యాలు కలుగుతాయని కూడా శివుడు ప్రకటించాడు. మల్లికార్జున లింగం గురించి పూర్వ కథల్లో చెప్పుకున్నాం. ఇప్పుడు శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. చాలా కాలం పూర్వం దారుక, దారుకుడు అనే రాక్షస దంపతులు ఉండేవారు. వారిలో దారుక దేవీ భక్తురాలై తపించింది. అనుగ్రహించిన తల్లి పశ్చిమ సముద్ర తీరంలో 16 యోజనాల విస్తీర్ణం గల అరణ్యం వారి అనుభవంలోకి వచ్చేలాగా చేసింది. దారుకకు ఎనలేని బలాన్ని కూడా ప్రసాదించింది. అప్పటి నుండి ఆ రాక్షస దంపతులిద్దరూ అమిత బల దర్పంతో ప్రవర్తించేవారు. సాధారణంగా జరిపే రాక్షస హింసే కాకుండా తమ అడవి మొత్తం పెకలించి మోసుకుపోయి ఏ గ్రామం మీదనో పెట్టేవారు. ఆ అరణ్యాన్ని మోయలేక గ్రామం మొత్తం అప్పడం కన్నా అధ్వానంగా అణిగిపోయేది. ఈ పీడ భరించలేని కొందరు వెళ్ళి ఔర్వమునిని ఆశ్రయించారు. ప్రజాపయోగాన్ని చింతించిన ఔర్వుడు, ఇది మొదలుగా జనులు ఉన్న భూమిపై జనపీడ చేసే రాక్షసులు అక్కడికక్కడే మరణింతురుగాక అని శపించాడు. ఆ శాపం దారుకా దారుకులకు కళ్ళం వేసినట్లయింది. పైగా భూమి మీద రాక్షస బలం తగ్గిపోనారంభించింది. అదే అదనుగా దేవతలు సాయుధులై రాక్షసులతో యుద్ధం చేయడానికి భూమి మీదకు రాసాగారు. అప్పుడు దారుకా దేవీదత్త వరబలంతో తన అడవి మొత్తాన్ని సముద్ర మధ్యానికి ఎత్తుకొని పోయి అక్కడ నీటిలో స్థాపించింది. రాక్షసులకు అదే రక్షణా శిబిరమైంది. ఔర్వ శాపం వల్ల భూమి మీదకు వెళ్ళే అవకాశం లేని రాక్షసులు సముద్ర యాత్రికుల మీద విరుచుకుపడసాగారు. తిన్నంత మందిని తినడం, తినగా మిగిలిన వాళ్ళని నిలువ చేసుకుని ఆహారం క్రింద చెరసాలలో బంధించడం చేసేవారు. ఒకసారి ఒక ఓడ మీద దాడి చేసి కొందరిని బంధించారు. ఆ బంధితుల్లో సుప్రియుడు అనే శైవుడు ఉన్నాడు. అతడు నిష్ఠాపరుడైన కారణంగా కారాగారంలో కూడా శివారాధనని మానేవాడు కాదు. తానొక్కడే కాకుండా కారాగారంలో ఉన్న ఇతర శైవులను కూడా ప్రోత్సహించాడు. మిగతా వారికి శివారాధనను ప్రబోధించాడు. దాంతో ఆ చెరసాల శైవం కానారంభించింది. సంతుష్టుడైన శివుడు సుప్రియుడు చేసిన అర్చనలని స్వయంగా అందుకోసాగాడు. అయితే ఈ విషయం సుప్రియుడు గమనించనే లేదు. ఈ శివారాధన అవి రాక్షసులకు గిట్టలేదు. వాళ్ళు ఖైదీల మీద దమనకాండకు దిగారు. ఖైదీలంతా హరహర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతయే రక్ష రక్ష పాహి పాహి అన్నారు. తక్షణమే చతుర్ద్వారాలు గల ఆ ప్రాంగణోత్తరాన జ్యోతిర్లింగం కనుబట్టింది.
సుప్రియుడు ఆ లింగాన్ని అర్చించాడు. అందులోంచి వచ్చాడు శివుడు. రాక్షసులను సంహరించి భక్తులను కాపాడాడు. ఇక నుంచి ఈ దారుకావనం వర్ణాశ్రమ ధర్మాదులతో వర్ధిల్లుతుందని వరించాడు. ఇదంతా తెలిసిన దారుకాదేవిని ఆరాధించింది. ఆవిడ వచ్చింది. అంబ దారుకకు అభయమించింది. దాంతో అమ్మవారికి అయ్యవారికి మధ్య రవ్వంత కలహం పుట్టింది. కానీ పిల్లలు చూస్తుండగానే తల్లిదండ్రులు కలహించుకోవడం బాగుండదు కాబట్టి పార్వతీ పరమేశ్వరులు ఆ క్షణమే ఒప్పందానికి వచ్చేశారు. అమ్మవారి మాట మేరకు ఒక యుగకాలం ఆ దారుకావనం రాక్షసుల ఆధీనంలో ఉండేటట్లు, ఈ లోపల వర్ణాశ్రమ ధర్మాల్ని పాటించే వారెవరైనా అక్కడికి వచ్చినా ఆపద కలగకుండా ఉండేటట్లు నాగేశ్వరుడనే పేరుతో వెలుగొందే ఆ జ్యోతిర్లింగాన్ని అర్చించిన వారికి చక్రవర్తిత్వం సిద్ధించేటట్లు ఒప్పుకున్నారు. రాక్షసులకు యుగాంతం వరకు పుత్ర సంతానం కూడా అనుగ్రహించారు. ఆ ఒప్పందం ప్రకారం ఆ యుగాంతంలో వీరసేనుడనే రాజు శివభక్తుడై అక్కడికి చేరి నాగలింగేశ్వర లింగాన్ని ఆరాధించి పాశుపత విధుడై దారుకా వంశాన్ని నాశనం చేసేశాడు. ఆ వీరేశుడి కొడుకే నలచక్రవర్తి. ఇది నాగేశ్వర జ్యోతిర్లింగ చరిత్ర. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పూర్వం అవంతి నగరంలో వేద విప్రుడనే విప్రుడుండేవాడు. నిత్యం పార్థివ లింగారాధన చేస్తూ శివానుగ్రహాన్ని పొందాడు. అతనికి దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతు, ధర్మవాహి అని నలుగురు కొడుకులుండేవారు. ఇలా ఉండగా దూషణుడు అనే రాక్షసుడు తన సేనా సమేతంగా వచ్చి నగరం నాలుగు వైపుల నుంచి ముట్టడించాడు. ప్రజలను హింసించాడు. ఎంత దుర్మార్గం చేయాలో అంతా చేస్తున్నాడు. దిక్కుతోచని ప్రజలు ఆ రాక్షసమూకను ఎదిరించలేక వేదప్రియుడి కుమారులను నలుగురిని ఆశ్రయించారు. వాళ్ళప్పుడు పార్థివ లింగారాధనలో ఉన్నారు. అయినా ప్రజల గోడు విన్నారు. మాకైనా మీకైనా ఈ సమస్త విశ్వానికైనా ఆ మహాశివుడే రక్ష. మాతో బాటే మీరు శివుణ్ణి ధ్యానించండి అని చెప్పి రాక్షసులను పట్టించుకోకుండా శివధ్యానంలో మునిగిపోయారు. అంతలోనే దూషణుడు వచ్చి ఆ నలుగురు బ్రాహ్మణులను చంపబోయాడు. తక్షణమే పార్థివలింగానికి ఉన్న ఒక చిన్న బొరియ వంటి దాని నుండి వికట రూపంతో మహాకాలుడు ఆవిర్భవించాడు. ఒకే ఒక్క హుంకారంతో దూషణుణ్ణి, ఆ పరిసరాల్లోని రాక్షసుల్ని దగ్ధం చేశాడు. ప్రజలు, బ్రాహ్మణులు కూడా ఆ వికటరూపుడికి మోకరిల్లి ఎంతగానో ప్రార్థించారు. అక్కడే వెలిసి ఉండమని అర్థించారు. ఆ కోరికను అనుసరించి శివుడక్కడ మహాకాళేశ్వరుడనే పేరున జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు.
శ్రీ కేదారేశ్వర లింగావిర్భావ ఘట్టం. కర్మ పరిపాకం వల్ల విష్ణువు ఒకసారి ధర్ముడికి నరనారాయణులనే పేర పుత్రద్వయంగా అవతరించాడు. బదరికావనంలో ఆ నరనారాయణులు తపస్సు చేశారు. నిత్యం వాళ్ళు పార్థివలింగార్చన చేసేవారు. విష్ణాంశ సంభూతులు కావటం వల్ల ఆరాధన వేళకి రుద్రుడు ప్రత్యక్షమయ్యేవాడు. ఒకనాడు వారి అర్చనానంతరం ఏదైనా వరం కోరుకోమన్నాడు శివుడు. ఆ తావున నిలిచి ఉండమని కోరారు వారు. ఆ కోరిక మేరకు హిమశిఖరాగ్రస్థిత కేదారఖండాన కేదారేశ్వరుడనే పేర జ్యోతిర్లింగమయ్యాడు శివుడు. పాండవుల మహాప్రస్థాన వేళ వాళ్ళని పరీక్షించేందుకు గాను శివుడు ఏనుబోతు రూపంలో పరిగెత్తాడు. శివలీలను గుర్తించిన పాండవులు శివుణ్ణి అక్కడే శాశ్వతంగా నిలువరించాలనే ఉద్దేశంతో అన్ని వైపులా పట్టి లాగటం వల్ల ఆ మాయా జంతువు మూడు భాగాలుగా విడిపోయింది. శిరోభాగం నయపాల అంటే నేపాల దేశాన పడి లింగరూపం అందింది. పాదాలు కేదార మార్గాన గల ఉన్నత ప్రదేశంలో పడి తుంగనాథేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. పృష్ఠమే కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఆ కేదారేశ్వరుని అర్చించగోరువారు అక్కడ ఒక కడియాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అలా అర్చించే ముందు ఆ కడియం ద్వారాన అంతా శివుణ్ణి దర్శించడమే ప్రత్యేకత అని ప్రాజ్ఞులు చెబుతారు. సర్వ వాంఛలన్నీ సత్వరంగా తీర్చే స్వామి ఆ కేదారేశ్వర జ్యోతిర్లింగ స్వరూపుడు. శ్రీ విశ్వేశ్వరలింగం. ఈ బ్రహ్మాండం యొక్క వైశాల్యం మొత్తం 50 కోట్ల యోజనాలని మునుల అంచనా. ఇంత పెద్ద బ్రహ్మాండంలో బ్రహ్మచే సృష్టించబడే జీవకోటి కర్మానుసారంగా మాయాలంపటమై పడిపోయే శ్రమలను ముందుగానే గుర్తించిన పరమశివుడు జీవులను ఉద్ధరించే నిమిత్తమై ఏర్పరిచిన ప్రాంతమే కాశీ. పంచక్రోశాత్మకమైనది పాపనాశి. ఇక్కడే ఒకప్పుడు విష్ణువు ఆశ్చర్యంతో తలపంకించగా ఆయన కర్ణ కుండలాలకున్న మణి త్రుళ్ళిపడిందట. ఆ మణిపడ్డ ప్రాంతం మణికర్ణికా ఘట్టంగా ప్రసిద్ధం. పరమేశ్వరుడైన సదాశివుడు తానే ఒక లింగాన్ని స్వయంగా ప్రతిష్ఠించి కాశీని విడవరాదని శాసించాడు. ఆ కారణంగా ఆ లింగం అవిముక్తేశ్వరుడుగాను కాశీ అవిముక్తంగాను పిలువబడుతున్నాయి. కర్మణాం కర్షణాచ్చైవ కాశీతి పరిపచ్యతే. ప్రకృతి పురుషులిద్దరూ కూడా తమ జననీ జనకులైన మాయా మహేశ్వరులను చాలా కాలం పాటు లేనిగాంచ నేరముని చేసి చింతాక్రాంతులైపోయారు. అప్పుడు శివవాణి వారిని తపించమంది. తపస్సుకు తగిన తావు నిమ్మని ప్రార్థించగా శివతేజస్సారము 5 క్రోసుల పొడవు, 5 క్రోసుల వెడల్పు గల ప్రదేశాన్ని నిర్మించి సుందర నగరంగా మలచి పంపడం జరిగింది. పురుషుడైన శ్రీహరి అక్కడే తపించాడు. ఆ తపోలింగమే కాశీని అలరించింది.
ప్రపంచ జీవుల దుష్కృతాలన్నింటినీ నశింపచేసేది కాబట్టి దాన్ని కాశీ అన్నారు. ఘుష్మేశ్వర లింగోదయం. భారతదేశానికి దక్షిణ దిశలో ఉన్న దేవగిరి అనే పర్వతం వద్ద ఒక సుసంపన్నమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడున్నాడు. అతని భార్య సుదేహ. ఎన్నాళ్ళైనా ఆమెకు సంతానం కలగపోవడం వలన స్వయాన తన చెల్లెలైన ఘుస్మ అనే కన్యతో భర్తకు మారుమనువు చేసింది. ఘుస్మ మహాశివభక్తురాలు. ప్రతిరోజు 101 పార్థివలింగాల్ని అర్చిస్తుండేది. ఆమెకు నెల తప్పింది. సుముహూర్తాన ఒక కొడుకు పుట్టాడు. సుధర్ముడు బ్రహ్మానందపడ్డాడు. సుదేహ కూడా సంతోషించింది. కానీ ఆ ఆనందం ఎన్నాళ్ళో నిలబడలేదు. ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ పుత్రావతిగా ఘుష్మను గౌరవిస్తూనే గొడ్రాలు గొడ్రాలు అంటూ సుదేహను ఎత్తిపొడిచేవారు. ఆ అవమానాలు ఆమెను ఘుష్మనందనుడి పట్ల ఈర్ష్యాద్వేషాలు జనింపజేశాయి. కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. తగిన కన్యను చూసి కళ్యాణం జరిపించారు వియ్యాలవారు. ఘుష్మను గౌరవించినట్లుగా సుదేహను గౌరవించలేదు. ఇంటికి పెద్ద ఇల్లాలైనప్పటికీ ఆమెను గొడ్రాలనే భావనతో చూశారు ఘుష్మ. ఘుష్మ యొక్క కొడుకు కోడళ్ళు మాత్రం సుదేహను ఎంతో గౌరవంగాను ప్రేమగాను చూసుకునేవారు. సుధర్ముడు కూడా పెద్ద భార్యగా ఆమెను అమితంగా ప్రేమించేవాడు. అయినా సుదేహ మనసులో పుట్టిన ఈర్ష్యాసూయలు అంతరించలేదు. చివరికి ఆమె ఒక రాత్రివేళ నవోఢాయుక్తుడై శయనించిన ఆ క్రొత్త పెళ్లి కొడుకుని ప్రక్కనున్న వధువుకు కూడా తెలియకుండా నరికివేసింది. ఆ శరీరాన్ని ఖండఖండాలుగా చేసి మూటకట్టి తీసుకెళ్లి ఘుష్మ పార్థివలింగాలను పడవేసే కూపంలో విసిరేసి ఏమీ ఎరగనట్లు వచ్చి నిద్రపోయింది. తెల్లవారింది. సుధర్ముడు ఘుష్మ తన నిత్య విధులలో లీనమైపోయారు. ఘుష్మ తన ఏకోత్తర శతపార్థివ లింగార్చనలో పడిపోయింది. సుదేహ ఏమీ తెలియని దానివలే వంటగదికి వెళ్ళింది. కానీ కోడలి పిల్ల నిద్ర లేచేసరికి ప్రక్క మీద భర్త లేడు సరికదా రక్తపు డాకులు, చిన్న చిన్న మాంసఖండాలు ఉండటంతో బెంబేలు పడిపోతూ అత్తగారిని మామగారిని ఆశ్రయించింది. మహేశ్వర ధ్యానంలో మునిగిపోయిన అత్తగారు అవేమీ పట్టించుకోలేదు. వినపడక కాదు, శివారాధన ఆటంకం ఇష్టం లేక. ఎలాగైతేనే మధ్యాహ్నం వేళకి 101 పార్థివలింగాలను మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆరాధించి ఆ లింగాలను నిత్యం తన నిక్షిప్తం చేసే కూపంలో నిక్షిప్తం చేసి ఇంటికి మరలి రాసాగింది ఘుష్మ. అలా వస్తుంటే మార్గమధ్యలోనున్న చెరువు గట్టున మరణించిన ఆమె కుమారుడు సజీవుడై కనిపించాడు. అప్పుడే శివుడు కూడా ఆమెకు దర్శనమిచ్చాడు. శివుడు వరం కోరుకోమన్నాడు. తన పేరున అక్కడ వెలిసి ఉండమని కోరింది. ఘుష్మను అనుగ్రహించాడు శివుడు. తక్షణమే అక్కడ ఘుష్మేశ్వరుడనే పేరున జ్యోతిర్లింగంగా ప్రకటించబడ్డాడు. పార్థివలింగాలతో నిండిన కుండం శివాలయం అనే పేర పుష్కరిణిగా మారింది. ఇది ఘుష్మేశ్వర చరిత్ర. దీనితో ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్ర పూర్తయింది.
భీమేశ్వర జ్యోతిర్లింగ ఆవిర్భావం. ఇప్పుడు ముందు భీమాసురుడు ఎవరో తెలుసుకుందాం. విరాధుడి భార్య కర్కటి. విరాధుణ్ణి రాముడు చంపివేయడంతో తలచెడి తిరగసాగిన కర్కటి ఒకనాడు కుంభకర్ణుడి కంటపడింది. అతడు ఆ వితంతువును అనుభవించి వెళ్ళిపోయాడు. తత్ఫలితంగా ఆమెకు భీమాసురుడనే కొడుకు పుట్టాడు. తన చరిత్రనంతా తల్లి వల్ల తెలుసుకున్న భీమాసురుడు గడిగట్టే వయసుకు వచ్చేసరికి ద్వేషం పెంచుకున్నాడు. బ్రహ్మ కోసం తపించాడు. సృష్టిలో తనను మించిన బలవంతుడు ఉండకూడదని, ఉన్న వాళ్ళందరికన్నా అధిక బలాన్ని తనకు ప్రసాదించమని కోరాడు ఆ రాక్షసుడు. అనుగ్రహించి అంతర్హితుడయ్యాడు బ్రహ్మ. వరబలశాలి అయిన భీమాసురుడు దేవలోకం మీద విరుచుకుపడి దేవతల్ని నానాయాతనలు పెట్టాడు. భూలోకవాసుల్ని బొంగరాలాడించినట్టు ఆడించాడు. పాతాళలోకం వెళ్ళి యుద్ధంలో అక్కడున్న కామరూపేశ్వరుణ్ణి ఓడించి అతనిని అతని భార్య సుదక్షిణని కూడా కారాగారంలో బంధించాడు. సుదక్షిణ కామరూపేశ్వరులు సంపూర్ణ శివభక్తులు, నిత్యం శివారాధకులు. యథా అవకాశంగా ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ చెరసాలలోనే అనుదినము పార్థివలింగారాధన చేయసాగారు. ఒక రోజున ఖైదీల పరిశీలనార్థం వచ్చే దండనాయకుడొకడు రాజదంపతులు చేస్తున్న పార్థివలింగారాధన చూసి భయపడ్డాడు. సరాసరి భీమాసురుడి వద్దకు వెళ్ళి, ఓ రాక్షసరాజా, ఆ పాతాళరాజు నిన్ను పతనం చేయటం కోసం ఏదో కుతంత్రం చేస్తున్నాడు. కారాగారంలో ఏదో బొమ్మలాగా తయారు చేసి చెరుకో చిల్లంగో చేస్తున్నాడని చెప్పాడు. అదిరిపడ్డ భీమాసురుడు ఉన్నపళంగా కారాగారానికి వచ్చి, రేయ్ రాజాతమ, ఏమిట్రా నువ్వు చేస్తున్నది అని అడిగాడు. శివుణ్ణి ఆరాధిస్తున్నాను అని చెప్పాడు కామరూపేశ్వరుడు. అది విని ఫక్కున నవ్వాడు భీమాసురుడు. ఏమిటేమిటి, మా పినతండ్రి అయిన బాణాసురుడి ఇంటి ముందు ద్వారపాలకుడిలాగా పడి ఉన్న శంకరుణ్ణా నువ్వు అర్చించేది? కట్టబట్టలేనివాడు, నిత్యం తలపెత్తుకుని తిరిగేవాడు అయిన వాణ్ణా నువ్వు రక్షించేది? వాడు నాకు కనబడలేదు కనుక సరిపోయింది, కనిపించి ఉంటే కాలరాసి ఉండేవాణ్ణి. నువ్వు ఆ పూజలు గట్రా ఆపే, లేదంటే నిన్ను నీ వారంతని నీవు ఆరాధించే ఆ మట్టి బొమ్మని కూడా మర్దించేస్తాను అన్నాడు. వినలేదు కామరూపుడు. వెర్రెక్కిపోయాడు భీమాసురుడు. తనంతటి వాడిని నిర్లక్ష్యం చేయడమా, అందున ఒక ఖైదీ, పైపెచ్చు మట్టి ముద్దను నమ్ముకొని ముందస్తుగా ఆ మట్టి కుప్పను కొట్టేయండి అని అనుకున్నాడు. హిరణ్యకశిపుడు స్తంభాన్ని మాటు వ్రేసినట్టు భీమాసురుడు తన చేతి ఖడ్గంతో కామరూపుడి చేత ఆరాధించబడుతున్న పార్థివమూర్తిని ఒక్క వేటు వేశాడు. అంతే, ఫెలఫెలార్భాటాలతో విచ్ఛిన్న ఆ మృత్తుండం నుంచి వెలువడ్డాడు శివుడు. భక్తరక్షుడే నా వ్రతం, హూంకారం చేస్తూ భీకరంగా కనబడేటప్పటికి భీమాసురుడు వాడి సైన్యం కూడా బూడిదైపోయారు. అక్కడిదే ఆగకుండా ఆ హూంకారాగ్ని పారిపోతున్న ధనుజులను వెంట తరిమింది. అడవులు పర్వతాలు ఆక్రమించింది. భీమాసుర పరివారాన్నంతా దగ్ధం చేసింది. ఆ బూడిదే కాలాంతరాన ఔషధలయ్యింది. భక్తులైన సుదక్షిణ కామరూపుల సంరక్షణార్థం వెలిసిన ఆ స్వామిని ఆ తావుననే కొలువుండమని కోరగా భీమేశ్వరుడనే పేర జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు ఆయన. సర్వ సంకటహారకుడు, సమస్త బంధనా విమోచకుడు అయిన ఆయన దర్శనం, అర్చన అత్యంత పుణ్యదాయకం.